వైఎస్ రాజశేఖరరెడ్డి పేరుతో రాజకీయ వ్యాపారం చేసేవారు ఆయన వారసులు కాలేరని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. వైఎస్ఆర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లే షర్మిలే ఆయనకు నిజమైన వారసురాలని ఉద్ఘాటించారు. రాజశేఖరరెడ్డి అభిమానులంతా కలిసి ఏపీలో కాంగ్రెస్కి పూర్వ వైభవం తేవాలని పిలుపునిచ్చారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ సీఎం వైఎస్ రాజశేఖరరెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు నిర్వహించారు. కార్యక్రమంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సహా పలువురు మంత్రులు పాల్గొన్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సైతం రావాల్సి ఉండగా మణిపూర్ పర్యటన కారణంగా హాజరు కాలేదు. ఏఐసీసీ తరఫున దీపాదాస్ మున్షి, మయ్యప్పన్ హాజరయ్యారు. కార్యక్రమానికి వచ్చిన వారంతా రాజశేఖరరెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కడప పార్లమెంట్ ఉప ఎన్నిక జరిగితే ఊరూరా తిరిగి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటానని రేవంత్ రెడ్డి వెల్లడించారు.
కొన్నిసార్లు వ్యక్తులు ఉన్నప్పుడు వాళ్ళ గొప్పతనం మనకు అర్థం కాదు. కొన్నిసార్లు వాళ్ళు మనకు దూరం అయినప్పుడు, మనం వాళ్ళని కోల్పోయినప్పుడు వాళ్ళ విలువ తెలుస్తుంది. రెండు రాష్ట్రాలలో సంక్షేమమైన అభివృద్ధి అయినా ప్రజలతో మమేకమైన నాయకుడి గురించి చర్చ జరిగినప్పుడల్లా రాజశేఖర రెడ్డి గారు లేని లోటు ఈ సమాజం గమనిస్తుంది, సమాజం చర్చించుకుంటుంది. తొంభై తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా పోషించిన పాత్ర ఈనాడు వైఎస్ షర్మిల మీ తరఫున నిలబడుతుంది, మీ తరఫున కొట్లాడుతుంది, ప్రజల గొంతుకై ప్రజా సమస్యల మీద మాట్లాడుతుంది. ఈరోజు చాలా మంది ఆయన పేరు మీద అన్ని రకాల లబ్ధి పొందిండ్రు. కుటుంబ సభ్యులుగా వారసత్వం రాదు, ఆశయాలను మోసినప్పుడే వారసత్వం వస్తుంది. ఆశయాలను మోసే వాళ్ళనే వారసులుగా ఈరోజు మనం గుర్తించాలి, గౌరవించాలి. వైఎస్ఆర్ పేరు మీద రాజకీయ వ్యాపారం చేసే వాళ్ళు ఆయన వారసులా? ఈ మధ్య టీవీలో పేపర్లో చూస్తున్న కడప పార్లమెంట్కు ఉప ఎన్నికలు రావచ్చు అని. నిజంగానే ఉప ఎన్నికలు వస్తే ఊరూరు తిరిగే బాధ్యత నేను తీసుకుంటా. కడప జిల్లా వాసుల తరఫున కాంగ్రెస్ పార్టీ జెండా మోయడానికి, గల్లీ గల్లీ తిరగడానికి, ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడనే వెతుక్కోమని పెద్దలు ఏదైతే చెప్పిండ్రో, ఏ కడప జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి దెబ్బ తగిలిందో అదే కడప జిల్లా నుంచి కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరేసి ఆ గడ్డ మీద నుంచే పోరాటం మొదలు పెడదాం.
వైఎస్ వారసులమని చెప్పుకునేవారు భాజపాతో తెరవెనుక పొత్తులు పెట్టుకున్నారని పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ఆర్ కుమార్తె షర్మిల విమర్శించారు.
చాలా మందికి ఒకసారి అధికారం వచ్చిన తర్వాత అధికారం అనుభవిస్తారు. అధికారం అనుభవించే క్రమంలో ఆ భోగాలలో ప్రజలకు దూరం అవుతారు. అధికారం లేనప్పుడు పాదయాత్రలు చేస్తారు, పోరాటాలు చేస్తారు. కానీ అధికారం వచ్చిన తర్వాత అవన్నీ మర్చిపోతారు. కానీ రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి అయిన తర్వాత, సేవ చేసిన తర్వాత, అంత అద్భుతమైన పథకాల రూపకల్పన చేసి అద్భుతంగా అమలు చేసిన తర్వాత మళ్ళీ ప్రజల్లోకి పోవాలి అని ఉరుక్కుంటూ వెళ్ళి మనందరికీ దూరం అయ్యాడు రాజశేఖర రెడ్డి గారు. ఎంతమంది ఉంటారు అలాంటి నాయకులు? వెతికినా కనిపించరు, భూతద్దం పెట్టి వెతికినా కనిపించరు అలాంటి నాయకులు. బీజేపీ పార్టీకి బద్ద వ్యతిరేకి రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు మళ్ళీ చెప్తున్నాం, రాజశేఖర రెడ్డి గారి వారసులు అనుకున్న అని చెప్పుకుంటున్న వాళ్ళు, వారి ఆశయాలను నిలబెడుతున్నామని చెప్పుకుంటున్న వాళ్ళందరికీ అలాంటి బీజేపీ పార్టీతో మీరు తెర వెనకల పొత్తులు పెట్టుకున్నారు. మీరు ఎలా అవుతారు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాళ్ళు? ఒకసారి ఆలోచన చేసుకోవాలి.
వైఎస్ఆర్ సేవలను కొనియాడుతూ సోనియాగాంధీ పంపిన లేఖను కాంగ్రెస్ నేత మయ్యప్పన్ చదివి వినిపించారు. రాజశేఖరరెడ్డి రాష్ట్ర, దేశ రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకున్నారని సోనియా కితాబిచ్చారు.
Here is a message from Madam Sonia Gandhi, the chairperson of Congress Parliamentary Party. Doctor Y S Rajasekhar Reddy was a towering leader of Andhra Pradesh and of India, a true patriot who served his country, his state, his people and the Congress Party with brilliance, dynamism and selfless dedication. On his seventy-fifth birth anniversary, we give thanks for the great legacy of public service he left behind, now being carried forward so able by Srimati Y S Sharmila Reddy. Under her leadership, I am confident the Congress Party will continue to grow in strength to serve the people of Andhra Pradesh. I have cherished personal memories of Sri Y S Rajasekhar Reddy, for whom I had the highest regard both as a fine human being and as a valued colleague in the Congress Party. The party and the people of Andhra Pradesh, when his life was so tragically cut short, we will always be guided and inspired by his wisdom and his, vis- and his vision, and the Congress Party will always honor his memory.
కార్యక్రమానికి హాజరైన తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు, కొండా సురేఖ, రాజ్యసభ మాజీ సభ్యుడు కేవీపీ రామచంద్రరావు, ఎంపీ మల్లు రవి, మాజీ మంత్రి దానం నాగేందర్ వైఎస్తో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు.